హాయ్ అండి, అందరికి Vinny's Hulchul ఛానల్‌కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ముల్లంగి, ఈ తెల్ల నువ్వులు, ఈ పచ్చెనపప్పు వేసి వేయించి పచ్చడి చేసి చూపెడతా. బ్రహ్మాండంగా ఉంటది ఫ్రెండ్స్. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంటేసుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొయ్యి మంట వేసినా కదా, ఇది బాగా అంటుకొని బాగా మండే వరకు ఈ అంతలేకి ఈ ముల్లంగి కట్ చేసుకుందాం. అంత పొట్టు తీసి పెట్టినా కట్ చేసుకున్నాం. బాగుంటది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చేసుకొని తిని మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బ్రహ్మాండంగా ఉంటది. ముల్లంగి ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఉట్టిది కూడా ముల్లంగి తింటారు కదా కడుక్కొని బాగా. అట్లా తినని ఇష్టం లేని వాళ్ళు ఇట్లా పచ్చడి చేసుకొని, కూర చేసుకొని, తాలింపు చేసుకొని తినొచ్చు, బాగుంటది అన్నమాట. ఇక ముల్లంగి కట్ చేసి కడిగి పక్కకు పెట్టిన. ఇప్పుడు పొయ్యి మీద మూకటి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. పెట్టకుండా వేడైంది కదా, నూనె వేడైంది కదా, ఇప్పుడు ఈ పచ్చెనపప్పు వేసుకుందాం. పచ్చెనపప్పు మాడిపోకుండా దోరగా వేపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకుంటా వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి. మేము చేసి చూపెడుతున్నాం, మేము తినే విధానం ఇదన్నమాట. ఇదిగో ఇప్పుడు సగం కప్పు పచ్చెనపప్పు వేసిన కదా, అది దోరగా వేగింది కదా, ఇప్పుడు నువ్వులు వేసుకుందాం ఒక సగం కప్పు. నువ్వులు తొందరగా ఏగుతాయి కదా, అందుకని కొద్దిగా పచ్చెనపప్పు దోరగా వేగినాక ఈ నువ్వులు వేసుకొని వేయించుకుంటే బాగా ఏగుతాయి మాడిపోకుండా, ఇట్లా కలుపుకుంటే. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. కట్టెల పొయ్యి మీద కష్టం, కొద్దిగా పొగ వస్తుంది కాబట్టి వీడియో తీసేటప్పుడు కొద్దిగా తెల్లగా పడుతుంది అన్నమాట వీడియోలో. అందుకని మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వంటలతో, విలేజ్ వంటలతో మీ ముందుకు వస్తాం అండి. ఇంకా ఏగినాయి కదా దోరగా, ఇప్పుడు రోట్లో పోసుకుందాం. ఇవన్నీ తీసి రోట్లో పోసుకుందాం. రోలు శుభ్రంగా కడిగి తుడిసి పెట్టిన అన్నమాట. అదే మూకటి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఇవన్నీ వేయించుకుందాం. ఇక మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇక ఒక ఐదు ఎండుమిర్చి వేసుకుందాం.
ఇగో 5 ఎండుమిర్చి వేసిన, ఇక 4 పచ్చిమిర్చి వేసిన. కారం కావాలంటే ఇంకా ఒక 2 మిరపకాయలు వేసుకోవచ్చు, కావాలంటే ఇంకా 2 ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ కావాలి అంటే, లేకపోతే సరిపోతాయి అన్నమాట. మాకైతే సరిపోతాయి, మేము కరెక్ట్గా వేసుకున్నాం. మీకు కావాలంటే ఇంకా 2 మిరపకాయలు ఎక్కువ వేసుకొని ఇక కొద్దిగా మెంతులు వేసుకుందాం, బాగుంటాయి. ఇదిగో కొద్దిగా జీలకర్ర, సూపర్గా ఉంటాయి ఎన్ని వేయించుకొని చేసుకుంటే. ఇదిగో కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం. ఇక బాగా వేగినాయి కదా, ఇంకా తీసి మళ్ళా రోట్లో వేసుకున్నాం ఇవి కూడా. మళ్ళా మూకటి పొయ్యి మీద పెట్టుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకున్నాం. ఇక ఈ ముల్లంగి వేసుకున్నాం. ఇవి కూడా దోరగా మగ్గబెట్టుకొని వేసేస్తాం. ఇదే విధంగా మేము అన్ని వేయించి విడివిడిగా వేయించుకొని రోట్లో పోసుకున్నాం కదా, అదే విధంగా మీరు కూడా వేయించుకొని రోట్లో పోసుకొని దంచుకోవచ్చు, బాగుంటది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ 2 టమాటాలు వేసుకున్నాం, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాం. ఈ 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇందులో వేసేసి బాగా మగ్గ పెడదాం. ఇప్పుడు ముల్లంగి టమాటాలు బాగా మగ్గాలన్నమాట నూనెలో, అప్పుడు బాగుంటది అన్నమాట టేస్ట్గా. ఇక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసి కడుగుదాం. ఇప్పుడు చింతపండు కడుక్కుందాం. చింతపండు కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం, బాగా మగ్గిపోతుంది. మగ్గుతుండే కదా పొయ్యి మీద. ఇప్పుడు ఈ రోట్లు అన్ని వేయించి పోసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా 2 స్పూన్లు ఉప్పు వేసుకొని సరిపోద్ది. సరిపోకుంటే వేసుకోవచ్చు, ఏముంది, టేస్ట్కి తగినంత. ఇప్పుడు ఇదంతా దంచుకుందాం, అవి మగ్గేటాలకు బాగా కాబట్టి తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. ఈ దంచేది మా రోకల బండ బాగా బరువుగా ఉంది, తొందరగా మెదిగిపోతుంది.
తొందర రోకలి బండ బాగా బరువుగా ఉండదు కాబట్టి తొందరగా మెదిగిపోతుంది. ఇప్పుడు కలుపుకున్నాము, మాడిపోకుండా అడుగు అంటుతాయి కదా. ఈ కొత్తిమీర కూడా దీంట్లో వేసి మగ్గించుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. మూత పెట్టుకుందాం. ఇట్లా దంచుకొని తినటం మాకు ఇష్టం అండి, అందుకని మేము అందరం ఇట్లా పచ్చడి బాగా రోట్లో దంచుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటాం అన్నమాట. మాకు అలవాటు. చూడు, ఇది ఇంకా బాగా మగ్గిపోయింది కదా. ఇదిగో బాగా మగ్గిపోయింది కదా. ఇదిగో ఆయిల్ తేలింది కదా, బాగా మగ్గింది అనమాట. దించుకొని ఇట్లా రోట్లో దంచుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంట్లో చిన్న రోళ్ళు ఉంటాయి కదా, కొద్ది కొద్ది కూడా చిన్న రోట్లో పచ్చడి చేసుకొని తినొచ్చు. చేసుకున్న వంట బాగుంటది, రోట్లో దంచుకున్న పచ్చడి బాగుంటది అన్నమాట. మెదిగింది. ఇగో మరీ మెత్తగా దంచుకుంటే కూడా పచ్చడి బాగుండదు, అదే ఉక్క ముక్కలు ఉంటే బాగుంటది అన్నమాట. ఇప్పుడు ఇదో ఈ పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుందాం. ఇగో చిన్నగా చిన్నవి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇది తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ మేమైతే పెట్టుకోము. అన్ని వేయించుకున్నాం కదా నూనెలో, ఇట్లా వేసుకుంటే బాగుంటది అనమాట. మాకు ఇష్టము. ఈ తాలింపు వేసుకునే వాళ్ళు పచ్చడి తాలింపు వేసుకోవచ్చు, బాగుంటది. అయిపోయిందండి పచ్చడి. తోడుకుందాం గిన్నెలోకి, అంతే. ఇంకా తోడి గిన్నెలో పెట్టుకుందాం. చూడండి సూపర్గా ఉంటుంది ఇది. వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లే మేము అప్పుడు ఉప్పు చూసుకునేది. అబ్బా బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకొని తినండి. మా ముల్లంగి, తెల్ల నువ్వులు, పచ్చెనపప్పు వేసి పచ్చడి చేసిన మా పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.